ఫ్రెండ్స్, మనమైతే దండు మైలారం ఇక్కడ పౌల్ట్రీ కాడికి అయితే రావడం జరిగింది. పౌల్ట్రీలో ఎందుకంటే చికెన్ గురించి, కోళ్ళ గురించి అంటే చాలామంది చాలా విధాలుగా న్యూస్ అనేది చేస్తున్నారు కదా, అది నిజమా కాదా, తినొచ్చా లేదా అన్నట్టుగా అయితే చూడడానికి వచ్చినాను. కోళ్ళు అయితే చాలా హెల్తీగా ఉన్నవి. ఎటువంటి నాకు తెలిసి మన కాడ అయితే లేదు. పైన వాటర్ కూడా కొడుతున్నారు చూడండి, అంటే రేకుల పైన అది హీట్కి కొన్ని చనిపోతున్నాయి అన్నట్టుగా చెప్పడంతో వీళ్ళకైతే మంచి కేర్ తీసుకోవడం అయితే జరుగుతుంది. ప్రతి షెడ్ కాడ అయితే ఉంది. ఈడ ఏంటంటే మోడలింగ్ కూడా అంటే అప్పుడు పద్ధతి కాకుండా ఇప్పుడు న్యూ న్యూ పద్ధతిలోనైతే చాలా కేర్గా, చాలా నీట్గా, మంచిగా కోళ్ళను అయితే చూసుకోవడం జరుగుతుంది. ఎటువంటి అంటే మనం అనుకున్న స్థాయిలో బయట ప్రచారం జరుగుతున్న స్థాయిలో అయితే ఏం లేదు. కోళ్ళు అయితే మంచిగా చాలా హెల్తీగా ఉన్నవి చూడండి. అందరూ తినొచ్చు అన్నట్టుగా అయితే ఒక వీడియోను చేస్తున్నాను. ఎందుకంటే ఈ కోళ్ళను చూసినాక, ఈ షెడ్ని చూసినాక నేను అనుకున్నాను ఏంటంటే లక్షలు పెట్టి పెట్టుబడి పెడుతున్నప్పుడు ప్రతోలు అన్కేర్గానైతే ఉండరు కదా, అంత కేర్ తీసుకోకుండా ఉండరు అన్నట్టుగా అయితే నేను అనుకుంటున్నాను. చూడండి, ఇంత పెట్టుబడి పెట్టిన పంటను అయితే ఎవరు అన్కేర్గా చేయకుండా ఇలా వస్తుంది అలా వస్తుందని అపోహాలకు పోయి చికెన్ తినకుండా ఉండటం అయితే రాంగే. ఒకసారి చూడండి, చికెన్ అయితే చాలా కోళ్ళు అయితే హెల్తీగా ఉన్నవి, అందరు తినొచ్చు అన్నట్టుగా అయితే వీడియో ముందు అయితే మీకు వస్తున్నాను. అంతే,
వాటర్ ఏం బంద్ కాలే, అయ్యి నడుస్తానే వాటర్ బంద్ చేస్తాను అట్లా చెప్పడానికి నడిపా.
ఇటుకు లేచిపోతాయని భయం.
ఇప్పుడు చల్లగా ఉండాలి ఇంటికి.
చల్లగా ఉండాలి ఇప్పుడు ఎండలు కదా, నీళ్ళు పడతాను చల్లగా ఉంటుందని ప్లాన్ చేసేయాలి. నిలబడి పెట్టకపోయి
పైనుంచి అయితే నీళ్లు చల్లడం అయితే జరుగుతుంది. ఒకసారి చూడండి,
చల్లగా ఉంటుంది.
అట్లా
స్ప్రింక్లర్లను పెట్టి వాటర్ కొట్టి మొత్తం కూల్గా ఉంచుతున్నారు.
గడ్డి ఉండాలి మీరంగా.
ఇంత కేర్ తీసుకున్నాక కోళ్ళ గురించి అయితే రాంగ్ ఇన్ఫర్మేషన్ అంటే చెప్పలేం, వచ్చి ఉండొచ్చు, కాదని చెప్తలేము.
ఇంకా గడ్డ మీద నీళ్ళు పడాలి. పెట్టుబడి పెట్ట 10, 15
చూడండి, ఈడ మామూలుగా వాటర్ తాగనీకి పద్ధతి అయితే కొత్త పద్ధతి చాలా బాగుంది
మనకు వచ్చే బొత్త ఏమొస్తాయా? ఇప్పటికే 20-25 వేల పెట్టుబడి దానికి.
కోళ్ళ గురించి.
నేను ఆ పొట్టు చేస్తా 15 2,000 టన్ను.